అందరికీ నమస్కారం నేను మీ నాని మాజీ మంత్రి మాజీ శాసనసభ్యుడు ఒక టీవీ న్యూస్ ఛానల్ కు వెళ్లి ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆ ఇంటర్వ్యూలో యాంకర్ అడుగుతున్నారు జర్నలిస్ట్ ఆయన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా దాని వల్లే ఏమన్నా ప్రజల మనస్సు మారి అల్ల నూట అరవై నాలుగు సీట్లు కూటమికి అంటే చంద్రబాబు నాయుడు గారికి వచ్చాయని అడుగుతుంటే దానికి పేరు నాని ఏం ఒకసారి వినండి నారా చంద్రబాబు నాయుడు గారిని జైలు వేసేస్తే మొత్తం నూట అరవై నాలుగు సీట్లలో జనం అంతా అనేది అంత గొప్ప క్యారెక్టర్ కాదైంది అంత ప్రజల కోసం బతికిన మనిషి కాదు ఇక్కడ పేరునాని అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారిది అంత పెద్ద గొప్ప ఏం కాదు అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ఎస్వి యూనివర్సిటీలో వేలాది మంది విద్యార్థులకు నాయకుడు ఎలా అయ్యాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే శాసనసభ్యుడు ఎలా అయ్యాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే మూడు పదుల వయసులోనే ఐదు శాఖలకు మంత్రి ఎలా అయ్యాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే నాలుగు సార్లు ముఖ్యమంత్రి తొమ్మిది సార్లు ఎమ్మెల్యే ఎలా అయ్యాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ఐటీ వాళ్ళకి దేవుడు ఎలా అయ్యాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ప్రపంచంలో ఉండేటువంటి పరిశ్రమలన్నీ ఆంధ్ర రాష్ట్రం వైపు ఎందుకు తొంగిచూస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారిది అంత గొప్ప క్యారెక్టర్ కాకపోతే రాష్ట్రపతిని నిర్దేశించే స్థాయికి ఎలా ఎదిగాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే భారతదేశానికి అంతమంది ప్రధానమంత్రులు ఎలా అందించగలిగాడు చంద్రబాబు నాయుడు గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే విజయవాడ వరదల్లో వయసు కూర్చుని వాళ్ళు తిగడానికి పోతుంటే ఏడు పొద్దుల వయసులో దిగి దిగ్గజం ఎలా అయ్యాడు అంతెందుకు నీ భార్యని అరెస్ట్ చేస్తారని నువ్వు భయపడుతుంటే మీ ఆవిడ జోలికి వెళ్ళొద్దు అనే గొప్ప స్థాయికి ఆయన ఎందుకు వెళ్ళాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గొప్ప క్యారెక్టర్ హీఈస్ అన్ లెజెండరీ హీఈస్ అన్ విజనరీ జగన్మోహన్ రెడ్డి ప్రెజనరీ తర్వాత ఏమన్నాడు ఒకసారి వినండి చంద్రబాబు నాయుడు గారు మ్యానుపులేటర్ కాదు టచ్ బ్యారర్ శతాబ్దానికో రెండు శతాబ్దాలకో ఇలాంటి వ్యక్తి అదృష్టం కొద్దీ ఏదో ఒక దేశంలో పుడతారు అది ఆ భగవంతుడి దయ వల్ల ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాల్లోనూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన లభించడం చాలా గొప్ప విషయం హీస్ అ టాచ్ బ్యారర్ హీస్ అ లెజెండ్ ఇలాంటి వ్యక్తి ప్రపంచ చరిత్ర పుటముల్లో ఎక్కడో పుడతాడు అలాంటి వ్యక్తి తెలుగు వాళ్ళకి అందుబాటులో ఉండడం అనేది ఆ దేవుడిచ్చిన వరం అది మాకింకా చాలా గౌరవం హీఈ్ అ నాట్య మ్యానిపులేటర్ హీఈస్ అన్ ఒక గొప్ప వ్యక్తి దీనికి ముందు జర్నలిస్ట్ అడుగుతున్నారనమాట మీరు రివేంజు పాలిటిక్స్ ఏమన్నా చేస్తున్నారా అని అడిగితే దానికి సమాధానం చెప్తున్నాడు పేరు నాని ఒకసారి వినండి మా పొలిటికల్ మ్యాన్ క్యాడర్ మోటివేషన్ కోసం ఉత్తేజం ఉత్తేజం చేయటానికి యుద్ధానికి వెళ్ళేప్పుడు బోల్ని మాట్లాడ చెప్పాలి అంటే ఇదే రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారని పేరు నేను జర్నలిస్ట్ అడిగితే యాంకర్ గారు అడిగినప్పుడు ఈయన చెప్తున్నాడు ఉత్తేజత్వం నింపడానికి మోటివేషన్ ఇవ్వడానికి అసలు ప్రజలు మనకి ఇన్విటేషన్ ఇస్తే కదా నువ్వు మోటివేటేషన్ ఇస్తావు ప్రజలు మనకి మీరు కావాలి అని ఇన్విటేషన్ ఇస్తే నువ్వు నీ వర్గానికో నీ క్యాడర్కో మోటివేషన్ ఇవ్వాలి ఏదో ఇది పెద్ద దంగల్ సినిమా చెగితే ఇండియా సినిమా విజువల్ సినిమా లేదా బాహుబలిలో అంటాడు నాతో వచ్చేది ఎవరు నాతో దెవరు అన్నట్టు మీతో వస్తేనే చచ్చినట్టు మీ కార్యకర్తలను తీసుకెళ్లి టైర్ లిక్కన్ మీ కార్యకర్తలకి గంజాయి ఇస్తారు మీ కార్యకర్తలకి అట్టల మీద రప్ప రప్ప అని రాయపిస్తారు మీ కార్యకర్తలు నిండా మోసం చేస్తారు మీ కార్యకర్తల కుటుంబాన్ని సర్వనాశనం చేస్తారు కాబట్టి ఈయన మోటివేషన్ ఇస్తున్నాడంట ఏమంత యుద్ధం ఎక్కడ వారు వన్ సైడ్ అయిపోయింది వారు రెండు వైపులా సమ ఉద్యోగులు ఉంటానో ఇద్దరు సమానంగా ఉంటానో చెడు మీద మంచి గెలవాలనుకుంటాను మోటివేషన్ ఇస్తాం మంచి మీద చెడు గెలవాలనుకుంటే దాన్ని మోటివేషన్ ఎందుకంటారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద గెలిపించడం కోసం గెలవడం కోసం ఈయనంట అద్భుతమైన మోటివేషన్ ఇస్తున్నాడంట ప్రజలు మనకి ఇన్విటేషన్ ఇస్తే కదా గెలవమని మోటివేషన్ ఇవ్వడానికి ఏది మార్పింగ్ ఫోటోలు పెట్టండి మహిళలను బూట్లు తిట్టండి రప్పారప్పాలు రాయండి టైర్లు కింద వెయ్యండి ఇది మోటివేషను ఇది రివెంజ్ పాలిటిక్స్ అంట మనోడు చెప్తున్నాడు అంటే మనం ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ప్రజలందరూ చూస్తుండగా మనం ఏం మాట్లాడుతున్నాం మన ఇంకిత జ్ఞానం కూడా లేకపోతే మీరు ఎందుకు కదా పదకొండు సీట్లు వచ్చింది మధ్యలో ఐదు ఎందుకు ఎగిరిపోయింది అనేది కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి ఎప్పుడో సమ ఉజ్జీల మీద అంటే ఇద్దరు సమానమైన వ్యక్తుల మధ్య ఏదైనా యుద్ధం ఉండొచ్చు ఎప్పుడు గుర్తుపెట్టుకో ప్రపంచ పుటముల్లో భారతదేశ యుద్ధాల్లో చెడు మీద మంచి గెలిచింది తప్ప మంచి మీద ఎప్పుడు చెడు గెలవలేదు నువ్వు మంచి మీద చెడుని గెలిపి నువ్వు ఇచ్చే మోటివేషన్ అనేది దేనికి ఉపయోగపడదు పేరు నాని ఇది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి మోటివేషన్ ఎవడో ఇవ్వడో మీకు డిజిటల్ బుక్ ఇస్తున్నాను ఒక యాప్ ఇస్తున్నాను మిమ్మల్ని ఎవరు మీ మీద ఎవరు కేసులు పెట్టారు కక్ష సాధింపులు చేస్తున్నారు అని లేనిపోని చిత్రాలని ప్రవేశపెట్టి వాళ్ళని చేసుకునే పని కూడా పక్కన పెట్టి వాళ్ళకి వాళ్ళల్లో ఏదో ఆవేశాన్ని రగిలించి వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయడం తప్ప జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు ఇచ్చినటువంటి మోటివేషన్ ఒకటి చెప్పండి కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే వచ్చేది మన ప్రభుత్వమే సప్త సముద్రాలు అవతలన్నా గల్లా పట్టుకొని లాక్కొని వస్తా ఏదో ఒక పేపర్ మీద రాసుకోండి నేను వాళ్ళని వేసేస్తా ఇది ఎలా మోటివేషన్ అవుతుంది మోటివేషన్ అంటే మీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి మీ మహిళలకు రక్షణ ఉందా లేదా నా పార్టీని నమ్ముకొని జెండా పట్టుకొని మోసారు తినడానికి ఉందా లేదా మీ పిల్లలకు చదువు ఉందా లేదా నేను మిమ్మల్ని కాపాడుకుంటాను ఇది ఎంతో కొంత వాళ్ళకి భరోసా ప్లస్ మోటివేషను అంతే తప్ప మీ మీరు కేసులు పెట్టించుకోండి నేను వచ్చిన తర్వాత వాళ్ళని లేపేస్తాను వీళ్ళ మధ్యలో వాళ్ళకి బాధ్యత ఎక్కడుంది వాళ్ళకి భరోసా ఎక్కడుంది వాళ్ళకి అన్నం పెట్టేటువంటి ఉద్దేశం ఎక్కడుందని ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తుండా తర్వాత ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం అని ఆరు వందల మందో వెయ్యి మందో రెండు వేల మంది మీ వాళ్ళు ఉంటే కూర్చోబెట్టి మీరు కూడా అట్లా చెప్తారు అట్లా చెప్తారు జగన్మోహన్ రెడ్డి తప్ప ప్రపంచంలో ఎవరు చెప్పరు పేరు అని అందరూ చెప్తారు అన్నబాకు ఆయన ఏమో టీవీ జర్నలిస్ట్ గారితో ఆ మాట అంటున్నావు అన్ని పార్టీలు అలా చెప్పవు కాబట్టి గుర్తుపెట్టుకో అంటే వాళ్ళు ఒక స్థైర్యం మేన్స్ తాకి అట్లాగడు కేడర్ కూడా ఆయనకి జగన్ ఉన్నాడు మీ వెనక జగన్ ఉన్నాడు అంటున్నావు ముందెందుకు ఎందుకు లేడు జగను ఎప్పుడైనా నాయకుడు అనేవాడు ఒక రాజు అనేవాడు ఒక గొప్ప వ్యక్తి అనేవాడు మందిని వెనక ఉంచి నాయకుడు ముందుంటాడు వాళ్ళ వెనక జగన్ ఉండేది ఏంది నాకు అర్థం కావడం జగన్ ఉన్నాడు ఎక్కడున్నాడు ఎలహంకా ప్యాలెస్లో ఉన్నాడు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడు లోటస్ పాండ్ ప్యాలెస్లో ఉన్నాడు లండన్ ప్యాలెస్ లో ఉన్నాడు నిజంగా జగన్మోహన్ రెడ్డి జనాలు ముందుకుండా అసెంబ్లీకి వెళ్ళటానికి ఎందుకు వెనకాడుతున్నారు ఓకే డిస్కషన్ చేస్తున్నా మా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అంటున్నారు ప్రతిపక్ష హోదా చట్ట ప్రకారం మీకు ఏవైతే నెంబర్ రావాలో ప్రజలు మీకు ఆ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి రాదు అని అంటున్నారు అసెంబ్లీ నడుపుతున్న వ్యక్తి ఎవరు మాకు అవకాశాలు ఉంటాయా మాకు అవకాశాలు ఉంటాయని అడుగుతున్నాను స్పీకర్ స్పీకర్ ఆల్వేస్ న్యూట్రల్ గా ఉంటారు ఏదైతే చట్ట చాలా న్యూట్రల్ నిబంధనలు ఏవైతే ఉంటే మీ లైబ్రరీలో చూడండి చాలా న్యూట్రల్ గా చైర్మన్ ఏమేమి మాట్లాడతాడు మీ న్యూట్రల్ గా మీకే తెలుస్తుంది సో వాళ్ళు డిప్యూటీ స్పీకర్ ఉంటే మీరు సభకు వెళ్ళదలుచుకోలేదని డైరెక్ట్ చెప్పొచ్చు కదా ఎవరండి మీరు స్పీకర్ డిప్యూటీ స్పీకర్ ఉండగా నేను సభలో ఉండదలుచుకోవట్లేదు ఆన్ రికార్డ్ ట్రెజరీ బెంచెస్ తో సమానంగా అధికార పక్షంతో దాదాపు ఇంచుమించుకోక పది నిమిషాలు అరగంట తేడాతో ఇక్కడ మీరు పూర్తిగా విన్నారు దీని గురించి విశ్లేషించే ప్రయత్నం చేస్తాను మీరు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్తాడు నూట అరవై నాలుగు సీట్లు అసెంబ్లీ మొత్తం మీద కూటమి ఉంది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు అతను ఉండే లోపాలను ఎత్తి చూపిస్తారనే భయం నాకు ఇక్కడ అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకే కాదండి జగన్మోహన్ రెడ్డి మీడియా అంటే అన్ని రకాల మైకులు ఉంటే వెళ్ళడు తల్లి చెల్లి ఉంటే అటువైపు కూడా వెళ్ళడు అతనికి జర్నలిజం అన్న కుటుంబంలో ఉండే తల్లి చెల్లి అన్న భయం అతనికి జర్నలిజం అంటే ఆయన సాక్షియో సాక్షి పత్రికో సాక్షి విలేకరులు అనుకోండి ఆయనకు అనుగుణంగా ఆయనకు నచ్చిన ప్రశ్నలు మాత్రం అడుగుతారు మిగతా వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తారు కాబట్టి ఆయన భయపడతాడు తల్లి చెల్లి అంటే ఇంకా భయం కాబట్టి అతను తల్లి చెల్లి అన్నా కూడా లేదా మిగతా ప్రసన్నా కూడా భయపడతాడు ఎందుకు ఇక్కడ క్వశ్చన్ అడిగాడు మీకు ప్రతిపక్ష హోదా లేదు కదా అంటున్నాడు ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి ఎవరిస్తారు ఎవరిస్తారు ప్రజలు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అంటే నూట డెబ్బై ఐదు బై పది ఈక్వల్ టు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ అంటే పద్దెనిమిది సీట్లుంటే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా వస్తుంది మనకు వచ్చింది పదకొండు పదకొండు సీట్లకి ఎలా వస్తుంది ఇది నువ్వు నేను రాసుకున్న సీటీలు కాదు కదా చిట్టీలు కాదు కదా నువ్వు నేను రాసుకున్న కథ కాదు కదా ఇది ప్రజాస్వామ్యం రాజ్యాంగబద్ధంగా జరిగిన ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు బై పది ఈక్వల్ టు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ఈక్వల్ టు ఎయిటీన్ పద్దెనిమిది సీట్లు ఉండాలి మనకు వచ్చింది పదకొండు కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది రాదు ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి వన్ నైన్టీన్ బై టెన్ ఈక్వల్ టు నూట పంతొమ్మిది బై పది ఈక్వల్ టు లెవెన్ పాయింట్ నైన్ అంటే పదకొండు పాయింట్ తొమ్మిది ఈక్వల్ టు పన్నెండు జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో కూడా ప్రతిపక్ష హోదా ఎవరు ఎక్కడే ఓ పన్నెండు ఉండాలి అక్కడే ఓ పద్దెనిమిది ఉండాలి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కావాలంటే పదకొండు సీట్లు ఉండేటువంటి రాష్ట్రంలో ఉండమని కోరుకుంటుండ పదకొండు సీట్లు ఉండే రాష్ట్రానికే వీళ్ళు నేను పదకొండు గెలిచాను కదాను పదకొండుకి పదకొండు అని చెప్పు అప్పుడు నీ ప్రతిపక్ష హోదా వస్తుంది సెంట్ పర్సెంట్ సీట్లు వస్తాయి నువ్వు ప్రజలను కూడా ఇబ్బంది పెట్టొచ్చని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఈ ఈరోజు డిప్యూటీ స్పీకర్ అయినా స్పీకర్ అయినా ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులే కదా అక్కడ ఎన్నుకోబడతారు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు కూడా డిప్యూటీ స్పీకర్ ఎవరండి స్పీకర్ ఎవరండి తమిళనాడు సీతారాం లేడా ఉన్నాడు కదా ఎవరు గెలిస్తే వాళ్ళు తాకు తాలూకా వాళ్ళు మాత్రం స్పీకర్లుగా నియమించుకుంటారు వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు కాబట్టి లోపలికి వెళ్ళినప్పుడు మన స్థాయిని బట్టి మన హోదాను బట్టి మైక్ ఇస్తారు ఆ మైకులో నీ సమస్యలు ఏంటి అనేది నువ్వు అడుగు నీకు అక్కడ ఇబ్బంది జరిగినా నేను ఎవరైనా తోసేసినా నేను ఎవరు తొక్కేయ నేను ఎవరినైనా కొట్టినా లైవ్లో కనబడతా ఉంటుంది అప్పుడు నీ మీద సానుభూతి వస్తుంది కదా జగన్మోహన్ రెడ్డికి మైక్ ఎందుకు ఎవరు నువ్వురా నువ్వు మాట్లాడుతురా మైక్ ఖచ్చితంగా ఇస్తారు నువ్వు మైండ్ పెట్టుకొని మాట్లాడే అవకాశం నీకు హండ్రెడ్ ఉంది నీకు కావాలంటే నీకు వినాయక చవితిలో లేకపోతే ఎంగడిగిరి జాతరలో పెట్టిన మైకి తీసుకొచ్చి మాటాలంటే అవదవు ఇక్కడ చివరిగా ఒక చిన్న ఉద్దేశం ఇక్కడ మొదట్లో ఈ మన పేని నాని మాట్లాడినాడు దానికి ఒక చిన్న కౌంటర్ ఒకసారి ఇక్కడ వినండి నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసేస్తే మొత్తం నూట అరవై నాలుగు సీట్లలో జనం అంతా గుర్తిసేస్తారనేది అంత గొప్ప క్యారెక్టర్ కాదయింది అంత ప్రజల కోసం బతికిన మనిషి కాదు ఇక్కడ జగన్మోహన్ ఇక్కడ పేరు నాని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేస్తే ఆయనకి అన్ని సీట్లు ఇచ్చే క్యారెక్టర్ కాదు అంటున్నాడు గతంలో ఇదే పేరు నాని ఏం ఒకసారి వినండి చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా నాని భార్యని అరెస్ట్ చేద్దాం అని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటుని కూడా మైండ్ ఏమన్నా చెడిందేంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి మన టార్గెట్ పేరు నాని గారు ఇక్కడ అర్థమైందా గతంలో నాని భార్యని అరెస్ట్ చేయబోతుంటే చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ ఆడవాళ్ళతో వెళ్ళొద్దు ఆడవాళ్ళు ఏమి అనొద్దు వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు వాళ్ళని లోపల వేయొద్దు అన్నాడని పేరు నాని సాక్ష్యాతో మాట్లాడినటువంటి పాత వీడియో గుర్తుపెట్టుకో పెట్టుకో నాని జీవితంలో అబద్ధాలు చెప్పేవాడికి జ్ఞాపక శక్తి చాలా అవసరం అబద్ధాలు చెప్పేవాడికి జ్ఞాపక శక్తి చాలా అవసరం గతంలో నువ్వు మాట్లాడినటువంటి మాటే ఇది ఇదిగో నువ్వు మాట్లాడినటువంటి మాటే ఇదిగో ఈ వీడియోలో నువ్వే ఉన్నావు అంటే ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట జనాలు ఇవన్నీ చూస్తున్నారు ఇంత పరిపక్వత లేని నీలాంటి వాడిని కానీ నీ సామాజిక అంటే నీ వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానీ ఇంక జీవితంలో గెలదు థ్యాంక్ యూ సో మచ్